Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ హైదరాబాదీ మసాలా చికెన్ ఫ్రై. దీనికి కావాల్సిన పదార్థాలు: కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ కోసం నేను పెద్ద సైజు ముక్కలను తీసుకున్నాను. చికెన్ని బాగా శుభ్రంగా కడిగి దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత లెమన్ జ్యూస్ వేయాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. వేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక ముప్పై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు పావుల నూనె పోయాలి. నూనె వేడయ్యాక స్లైసులుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలను గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఇందులోకి పది పదిహేను కాజు ముక్కలను వేసుకున్నాను. వాటిని కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో రెండు పావుల నూనె పోసుకొని మనం ముందుగా తీసుకున్న చికెన్ ముక్కలని ఇందులో ఒక్కొక్కటిగా వేసి ఈ చికెన్ ముక్కలకు నూనె బాగా తగిలేటట్టుగా పోసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మనం రెండో వైపుకి టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలను మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ కాజు పేస్ట్ని సిద్ధం చేసుకున్నాం కదా, ఆ తర్వాత టమాటా ప్యూరీని కూడా సిద్ధం చేసుకోవాలి. చికెన్ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత కడాయి పెట్టి అందులో రెండు పావుల నూనె పోసుకొని నూనె వేడయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కాజు పేస్ట్ అందులో వేయాలి. ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం టమాటా ప్యూరీని పో వేయాలి. టమాటా ప్యూరీ కూడా బాగా ఫ్రై చేయాలి. మనం పచ్చి టమాటా ప్యూరీ వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు దానిని వేయించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ ఇవి వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, నూనె పైకి తేలేంత వరకు దీనిని ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా నూనె పైకి తేలింది కదా, అందులో మనం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేయాలి. బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
ఇవి ఫ్రై చేసి ఇందులో వేస్తున్నాం కాబట్టి మనం తినేటప్పుడు ఆ పీసులు తింటూ ఉంటే చాలా రుచిగా వస్తుంటాయి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ దీనిని అంతా బాగా కలిపి కొద్దిగా నీరు పోసుకోవాలి. గ్రేవీకి సరిపడా నీరు పోసుకొని, నాకు కొన్ని తక్కువైనాయి అందుకే మళ్ళీ నేను ఇంకా కొన్ని వాటర్ పోసాను. ఇలా పోసిన తర్వాత అంతా కలిపేసి దానిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు దానిని ఉడకనిద్దాం. చూడండి, చికెన్ ఉడికిపోయింది. దీంట్లో రుచి కోసం కసూరి మేతి, కొత్తిమీర, నేను టేస్ట్ కోసం ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను. దానిపైన ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకుంటే చికెన్ చాలా అద్భుతంగా, టేస్టీగా, చాలా అమోఘంగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.